ఈరోజు జూన్ పదిహేను రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఉదయం పది గంటలకు విశాఖ పద్మశాలి భవనంలో కర్నూలు మాజీ ఎంపీ శ్రీ డాక్టర్ సింగరి సంజీవ్ కుమార్ అధ్యక్షతన జరిగిన పద్మశాలి గ్లోబల్ యాప్ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొనడం జరిగినది. ఈరోజు జూన్ పదిహేను రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఉదయం పది గంటలకు విశాఖ పద్మశాలి భవనంలో కర్నూలు మాజీ ఎంపీ శ్రీ డాక్టర్ సింగరి సంజీవ్ కుమార్ అధ్యక్షతన జరిగిన పద్మశాలి గ్లోబల్ యాప్ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొనడం జరిగినది. ఈరోజు జూన్ పదిహేను రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఉదయం పది గంటలకు విశాఖ పద్మశాలి భవనంలో కర్నూలు మాజీ ఎంపీ శ్రీ డాక్టర్ సింగరి సంజీవ్ కుమార్ అధ్యక్షతన జరిగిన పద్మశాలి గ్లోబల్ యాప్ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొనడం జరిగినది.